హాయ్ ఫ్రెండ్స్, అందరికీ చాలా మంది అడుగుతున్నారు కదా, మీ ఇల్లు చూపియండి, మీ జ్యోతి వాళ్ళ ఇల్లు చూపియండి అని అడుగుతున్నారు. మా ఇల్లు అయితే తొందరలోనే చూపిస్తాం, కానీ ఈ రోజు మాత్రం మా జ్యోతి వాళ్ళ ఇల్లు అయితే మీకు చూపిస్తాము. అందులో వచ్చేసి ఆ పొద్దు అంటే ఇంతకుముందు వీడియోలోన వరి నార వేసేది అయితే చూపించాను కదా, అందుకని చూసి వద్దాం ఒకసారి అని చేను దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ కనపడొస్తున్నాయి కదా, ఆ రోజు నాటేసింది ఇదే చేనే. ఎంత ఎత్తు అయితే ఇంకా వడ్లు అయితే కాయలేదన్నమాట. ఇంకా ఎన్నాళ్ళకి కాస్తావు, 2 నెలలకైతే కాస్తాయంట. కానీ ఆ పొద్దు వేసింది మరి తిరిగి అయితే ఇటుకు రాలేదు. ఒకసారి చూసి కాసి వద్దామని నేను మా ఆయన ఇద్దరైతే వచ్చామే. చేను మాత్రం బాగున్నది. అందులో వచ్చేసి మా జ్యోతి కూడా చేనుకైతే వచ్చేదే. ఎందుకు వచ్చేదంటే ఇక్కడ కనపడుతున్నారు కదా, చేనులో గడ్డి దండిగా ఉండదు. దీనికి ఒక పక్కల్లా గడ్డి పెరికేద్దామని చేనుకైతే వచ్చేదే. ఏడ పక్కన ఉన్నది. అందులో వచ్చేసి ఈ రోజు ఇంకా గడ్డల్లా తీసేసి మొక్కజొన్నలు అయితే నాటుతారంట వాళ్ళు, రేపు నాటుతారంట. ఈ రోజు చేనుని మొత్తం నీట్గా అయితే చేస్తారంట. జ్యోతి కూడా వచ్చేదే. రేపే కదా మొక్కజొన్నలు నాటేది,
ఇవాళ బాధ కొట్టిన నుంచి నాటుతాం మొదలు.
ఇవాళే నాటుతారా? అంటే కొంచెం గడ్డి దండి పడేది కదా చేనులోనా.
ఏ రెండు మాట గుండు వస్తుంది అయిపోతుంది. ఇంకా బాధలు కొడితే ఇంక నాటేదే. ఇంకా
నేనేం గడ్డి ఇవాళ అయిపోతే రేపు నాటుతారేమో అనుకుంటే వాళ్ళైతే ఈ రోజే నాటుతారంట. ఇప్పుడైతే ఈ మేరం దండకాడ అయితే గడ్డి కుప్పలు అయితే వేసామే. ఈ కుప్పలు తీసుకొని పోయి ఆడైతే వేసిరాలంట.
అది
ఇదంతా అయిపోయిన తర్వాత జ్యోతి వాళ్ళ ఇల్లు అయితే మీకు చూపిస్తాను. ఈ మేరను కదా, ఇది వరి, ఇదే కొద్దిగా మొన్న ఎక్కువ ఉండదు.
అయింటే వదిన నాకు.
ఇది వరినారు చేను పక్కన దండ అయితే ఉండదు. దీని పక్కన గడ్డి ఎక్కువ ఉండేదానికి మా బాబాయ్ కన్నీ నరికాసి ఇప్పుడైతే వేయడే. ఈ గడ్డిని ఇప్పుడు ఎత్తుకొని పోయి ఆడేసి రావాలా. అందులో వచ్చేసి పట్టుకొని పోవాలంటే పట్టుకొని పాలేము, ఏంటంటే ఇట్లా తీసిపోయేటప్పుడు రసలోనే పడిపోతుంటది. కానీ దీనికి వచ్చేసి ఒక అడ్డపంచి గుడ్డు కానీ, అంటే లింగ్ అనమాట, లింగే కదా అనేది, దాంట్లో గొంటు కట్టుకొని బాగా మోపు కట్టుకొని పోవాలా. మా జ్యోతి అయితే తీసుకురాలేదంట, దానికన్నీ చేతులతో అయితే పట్టుకొని పోతాం. ఉత్త మొన్నే ఉండదు, గా ఉండదు గడ్డి.
ఆడేసి రాళ్ళు ఇప్పుడు మా జ్యోతి కానొస్తుంది కదా ఆకి గింతే. మా జ్యోతి అయితే రెండు మోపుల గడ్డ అయితే ఇక్కడ కనపడొస్తుంది కదా, అది ఇది రెండు మోసుకొని పోయేదే. నేనైతే ఒక్కటే గడ్డ కుప్ప తీసుకుని పోతాను. ఇలా పోయేటప్పుడు ఎంత పడేది తెలియదు రసలోన. అయిపోయి ఇంకా ఒక కుప్ప ఏముండదు ఇంకా.
అది ఇది అది తీసుకో.
దాన్ని ఎత్తురా. తీసుకునేది కాదు, కిందకి వేస్తే రెండు పట్టుకోలేను. అది ఇట్లా అని పట్టుకుంటా.
నాకు చెయ్యి బాగుండదు ఇక.
అది చెయ్యి మా ఆయనకైతే చెయ్యి బెసికిందనమాట. అందుకని నిన్ను పోయి కట్ట అయితే కట్టించుకొచ్చుకున్నాడా, అక్కడ కనపడొస్తుంది కదా. దానికనే గడ్డి మోపి పైన అయి పట్టుకుంటానంటే లేదు నా చెయ్యి బాగాలేదు నువ్వే పట్టుకో అంటాడు. ఏమో ఇంత పట్టుకో వద్దులే నానే పట్టుకుంటాలే ఇంకా.
పట్టుకునేకి రాదే ఇక.
మరి అంచకారికి ఆ గడ్డి కుప్ప ఎత్తుకాసిన మరి నాకు చెయ్యి నచ్చంటే మరి వద్దులే బాగుండు అంచగారు నన్ను అంటావు నువ్వు వద్దంటే గడ్డి ఎత్తేసివి అని అంటుంటావు. పట్టుకుపోతా ఇది ఇంత.
సగం కింద పడిపోయి.
ముందే చెప్తు కదా పడిపోతుంది ఎక్కువ వరుసుకుంటే అని. మా ఊర్లోనైతే అస్సలు నీళ్ళే లేవు, తాగినీకి ఉండవు. మా జ్యోతి వాళ్ళ ఊర్లో చూడండి చేను దగ్గర నీళ్ళు ఎట్లా పారుతాయిగా. నాని ఇప్పటికి రాబట్టి 3 సార్లు అయితే వచ్చానే. మీకు కూడా తెలుసు, ఒకసారి నాటేసేటప్పుడు, ఇంకోసారి నాట్లో కొలుపు తీసేటప్పుడు, మరి ఇప్పుడు ఎప్పుడన్నా వచ్చినప్పుడు చూస్తాను కదా నీళ్ళు మాత్రం ఎన్ని వారుతుంటాయి. చూడండి ఎంత తెల్లగా వారుతాయి. అందులో వచ్చి మా ఊర్లో వారమాయ నీళ్ళే రావు. ఇప్పుడు నీళ్ళు చూస్తుంటే మాకు ఎప్పుడు వస్తాయి నీళ్ళు అనిపిస్తుంది. ఈ కాలంలోనైతే ఎండ్రకాయలు దండిగా ఉన్నాయి. ఓసారి ఎండ్రకాయలతో అయితే కూర అయితే చేద్దాము. ఇంకోటి ఫస్ట్ నాటు వేసేటప్పుడు బుదురులో వేస్తారు కదా, అప్పుడు నీళ్ళు చాలా వండు వండు అయితే ఉండే. ఇప్పుడు తెల్లగా ఉన్నాయి నీళ్ళు, ఎంత తెల్లగా ఉన్నాయి నీళ్ళు. నీళ్ళు పారి పారి పాకర పట్టేదే మన సంగ రావాలని నిదానంగా. ఫాస్ట్ వస్తుంది అనుకో జారి పడతాం. ఇప్పుడే జ్యోతి వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేమే. జ్యోతి వాళ్ళు అయితే ఇల్లు అయితే కాదు కొట్టము, ఇక్కడ కనపడొస్తుంది కదా ఇదే కొట్టం అయితే. ఫస్ట్ అయితే మీకు పూల చెట్లు అయితే చూపిస్తాను. పూల చెట్లు మాత్రం మా లెక్క బాగా వేసుకునేదే.
అలా వచ్చేసి ఈ పూల చెట్లు పక్కన ఒక పక్కన కూడా ఈ పక్కల్లా ఎంపుగడ్డ అయితే కట్టేస్తారు. మీరు చూసారు కదా, మా ఊరు పట్టుకుని పోయి ఒక 3 రోజులు పెట్టుకొని తిరిగి మరి వాళ్ళు ఎంపుగడ్డ వాళ్ళకైతే ఇచ్చి పట్టంపించామే. ఎందుకంటే అది దగ్గరికి రాని దానికి ఇంకా జ్యోతి వాళ్ళు ఇంకా మీకు అలవాటు పడలేదు వదినే, మామే పట్టిపోతాంలా, మరి అలవాటు పడిన తర్వాత పట్టంపిస్తామని పట్టుకొచ్చుకున్నారా. ఎంపుగడ్డ అయితే బయట జ్యోతి వాళ్ళు ఎంపుగడ్డ అయితే కట్టేసేది. చాలా బయలు బాగుండదు వీళ్ళకైతే. ఇప్పుడు చూస్తున్నారు కదా మొత్తం కాంపౌండ్ అంటే బండ్లు బాగా తెచ్చుకున్నారు గర్రన. అసలు బయట మంచి ఇంట్లోకి అనేది ఎవరు రారు, మామ తప్పితే వస్తుంటారు. కానీ వాళ్ళు అత్త వాళ్ళు వాళ్ళ తోడుకోవడానికి అయితే వస్తుంటారు. కానీ వీళ్ళ లెక్క మాకు బయలు ఉండదు, కానీ గర్న కాంపౌండ్ అయితే మాకు లేదు. అందుకని మమ్మల్ని ఎంపుగడ్డ తెచ్చుకుంటే బయట కట్టేసుకుంటాం. వీళ్ళకి బాగుండదు. ఇటు పక్కనే ఎంపుగడ్డ కట్టేసి పక్కనే పూల చెట్లు కూడా వేసుకున్నారా. మామ వేసుకున్నంటే మామ ఎన్ని చెట్లు వేసుకుంటే జ్యోతి కానీ అన్నోటి వేసుకునేదే. ఈ గుండె మల్లె చెట్టు
ఇది ఈ షర్ట్ మనం చంపించిందే కదా.
అదే మా ఇంటి దగ్గర వేసుకునే చెట్టునే జ్యోతి అయితే కొమ్ము తెచ్చుకొని ఇంటి దగ్గర అయితే వేసుకునేదా. ఇదే ఇంత పెద్ద చెట్టు అయితే ఒక్క కొమ్మే ఇంత పెద్ద అయితే. ఇది కూడా పూలు బాగా అయితే కాస్తుంది.
గిదేం షర్టు?
ఈ చెట్ట, ఈ చెట్టు ఏమో తెలియదు నాకు కూడా, అది మన తోటలో వేసుకుని
జ్యోతమ్మ బిల్లి.
జ్యోతి ఈ చెట్టు అంటే ఏం చెట్టు? ఇదైతే మా తోటలో వేసుకోలేదు. మరి ఏం చెట్టు ఇప్పుడు జ్యోతమ్మని అడిగితే చెప్తుంది. చెట్టు వేసుకునేది ఏం చెట్టు ఇది?
ఏమో బాగుంటుందా ఇంటి ముందర కాలు ఉంటుందని వేసుకున్నాను.
ఇంటి ముందర బాగుంటది, కళ ఉంటుందని వేసుకునేదనంట. దీని పూలు కాస్తాయా?
కాస్త దేవుళ్ళకి కానీ పెట్టవచ్చు. తెల్ల పూలు శివయ్యకి పెట్టే పూలు లెక్క ఉంటాయి, బాగుంటాయి.
అవును, తెల్లగా మన గులాబీ పూలు తీరు కదా. ఇట్లా చెట్లు అయితే నన్ను సంగం పనులు అయితే చూసానా. అంటే మా తోటలోనే వేసుకోలేదు, వేరే వాళ్ళ ఇంటి దగ్గర వేసుకున్నప్పుడు చూసానే. చెట్టు అయితే పెద్దగా తెల్ల పూలు అయితే పగులుతాయంట దీనికి. కనకాంబరాల చెట్లు, ఇంకోటి కనకాంబరాలు పూలకి కానీ గుండె మల్లెలు పూలకి కానీ కుట్టుకునే ఆ చెట్టు కూడా వేసుకునేది చేతమ్మ. అది కాదు, ఇది సేమ్ అట్టే ఉండదు.
తులసి
ఒకసారి మా ఇంటికాడ వేసుకునేటివి, ఇంకా అది ఇది ఒకటే కలర్లో అయితే ఉండేది. దానికి నన్ను అదే అనుకునేది, కానీ అదైతే కాదంట. మిరప చెట్లుగానే వేసుకునేది జ్యోతి.
మొన్న తెంపింటుందని ఒకసారి చట్నీకి అయిండే ఓ పారి.
చెప్పు మరి ఎంత చట్నీకైనా ఎంత కారం ఉంటాయేమో కదా,
బాగా తెల్ల మిరపకాయలు బాగుంటాయి. ఉంటాయి.
ఎంత జంపు ఉండవు అవి, ఒకటే పని ఇంత పొడుగు అవి. మామ వేసుకునే కానీ చిన్న మిరకాయలు అవి.
తెల్ల మిరపకాయలు బాగుంటాయి.
ఒకటేనా వేసుకునే చెట్టు?
అది అందుకే మళ్ళీ ఏంటి మిరకాయలు అని మా అమ్మకి అట్లే పెట్టింది.
పెరికేసిందే వేస్ట్ అవుతుండే అది. ఇంకా మీకే తినేకైతే పని పడేది ఆ చెట్టు. బాగా వాళ్ళిద్దరికి, ఆ జ్యోతి వాళ్ళ ఆయనకి జ్యోతికి సరిపోయేటన్ని మిరకాయలు అయితే పడేవే. ఇంకా ఇప్పుడే కొంచెం తక్కువ అనుకుంటున్నాను. వాళ్ళు బోనాల పండుగ చేసినప్పుడు చెట్లు దండిగా పూలు కూడా మేము వచ్చిన చుట్టాలందరూ పెట్టుకుంటుంటిమి. అన్ని పూలు అయితే వాళ్ళ కొట్టమైతే ఇదే.
మా జ్యోతి వాళ్ళకే కాదు, మాకి, మా మరిదికి, మా పెద్ద చిన్నమ్మకి కూడా అందరికి కొట్టాలే ఉండేది. మా సైడ్ ఎక్కువగా ఇట్లా రేకుల కొట్టాలు అయితే వేసుకుంటాము. ఇండ్లు చాలా తక్కువనే ఉంటాయి. ఇంత మీరు కానీ వీడియోలో చూసింటారు, మా ఇంటికాడ ఎన్ని కొట్టాలు కనపడొస్తాయో. ఇట్లా కొట్టాలు ఎక్కువైతే వేసుకుంటాము. ఇందులో వచ్చేసి ముందర అంటే ఎంపకొట్టు కట్టేసుకుంటారు కదా, దానికి వానిగిని ఏం రానట్ట ఇట్లా ముందరికైతే వేసుకున్నారా. కొట్టం ఇంకా అందు నెలలు అక్కడ ఉండదు అనమాట. కొట్టం మాత్రం బాగుండదు లోపల. మన ఇల్లు ఎట్లుండదో అంత ఇల్లు తీరైతే ఉండదు అనమాట. రెండు రూములు ఉన్నాయి కొట్టంలోనైతే. చల్లగా ఈ వానకాలం అంత చల్లగా ఉంటుంది ఇది కొట్టం. ఇదే మా జ్యోతి వాళ్ళ ఇల్లు అయితే అటు చూస్తున్నారు కదా, మొత్తము సిమెంట్ తోనే బండ్ల మీద సిమెంట్ అనమాట. పైన రేకులు, ఇనుప పైపుల మీద రేకులు అయితే వేసుకున్నారా. ఇప్పుడైతే చల్లగా బాగుంటది, కాకపోతే ఎండాకాలమే కొంచెం కావైతే ఉంటది అనమాట. అందులో వచ్చేసి అంత కావు ఉంటుంది కాబట్టి వీళ్ళు కూలర్ కూడా తెచ్చుకున్నారా.
ఎంతైనా ఈ వానకాలంలోకి ఎండాకాలం అయితే ఉండలేము దీంట్లోన. ఎందుకంటే ఇవి రేకులు కాబట్టి ఇంకా ఫుల్ ఉంటుంది వేడి. మాకున్నట్లే మాది కూడా ఇల్లు కూడా ఇంకా చూపిస్తాము, తొందరలోనే చూపిస్తాము. ఇంకోటి మీకు ఇక్కడ ఈ పక్కన కనిపిస్తున్నాయి కదా బండ్లు, ఇవి మన ఇవతల పక్క ఎట్లున్నా అట్లున్నా అనమాట. కాకపోతే అవతల పక్క మా జ్యోతి వాళ్ళ బావోళ్ళు ఇల్లు కట్టించడానికి కొంచెం గోడకు అడ్డమవుతుందని తీసి మొన్నే ఒక 2 నెలల కిందట అయితే ఇట్లా చేసారా. మా సైడ్ ఎక్కువ ఇదే వేసి ప్రతి ఒక్కరు ఇట్లా వేసుకుంటారు. దీన్ని వేసుకునే కానీ బాగానే అవుతుంది. సైడ్ పక్క మొత్తం అయితే బండలు అయితే వేసుకుంటాం.
నేను చెప్తుంటాను కదా మా చిన్న ఆడపడుచు మిషన్ కుడుతుందని, ఇదే మిషన్ అయితే. ఇంకా జాకెట్లు ఎక్కువగా పడితే మాత్రం అస్సలు ఇంకా రెండుసేపు రెస్ట్ తీసుకోదు, ఇంకోటి కుట్టుడమే ఉంటుంది, ఒకటే కుడుతుంది. అందులో వచ్చేసి కొన్ని అంటే ఇంతకు ముందర పెళ్ళి కాక ముందర కాళ్ళతో తొక్కుతుంది కింద, అంటే కాళ్ళు మిషన్ అంటే ఏమంటారు వచ్చేదమ్మా దాన్ని,
కరెంట్ మిషన్.
కింద తొక్కుతుంటే కాళ్ళు వస్తాయని అది కరెంట్ మిషన్ అయితే తెచ్చుకునేదే. రూమ్ అయితే ఇదే, లోపల గ్యాస్ కట్ట, ఇంకోటి పొయ్యి కూడా ఉండదు లోపల అయితే. ఇది కనపడొస్తుంది కదా, ఇదే గ్యాస్ కట్ట. ఎక్కువగా మా జ్యోతమ్మ అయితే గ్యాస్ మీద ఎక్కువ వంట చేసుకుంటది. బయట అంటే వాన పడినప్పుడు బయట పొయ్యి మీద చేసుకోకున్నట్ల ఇంట్లోన అంటే రొట్టి కానీ ఎక్కువ అన్నం చేసుకున్నప్పుడు ఇట్లా పొయ్యి మీద అయితే చేసుకుంటుంది. చిన్న చిన్న వంటలు అయితే గ్యాస్ మీద ఎక్కువ చేసుకుంటుంది. ఇదైతే జ్యోతి వాళ్ళ బీరువా, వీళ్ళు పెళ్ళప్పుడు తెచ్చిందనమాట. బీరువా అయితే నా బీరు తీరే ఉండదు, ఇది సిమెంట్ కలరు. దీంట్లో అన్ని బట్టలు పెట్టుకుంటారు జ్యోతమ్మ, అంటే రోజు కట్టేటివి
అన్నీ పెడుతుంది పక్కకి సపరేట్.
సపరేట్, కొత్త బట్టలు అయితే. దీంట్లో జ్యోతి వాళ్ళు అయితే పిల్లలవి వీళ్ళవి కొత్త బట్టలు అయితే బీరులో పెట్టుకుంటారంట. రోజు కట్టుకునేటివి అయితే ఇంకా పక్కనైతే పెట్టుకుంటుందంట. అది కిచెన్ రూమ్ కదా, ఇక్కడ వేరే రూము అంటే బెడ్రూమా
బెడ్రూమ్ అది గడిపారు ఇంకా లోన
లోన్ గడిపి నువ్వు ఎప్పుడు చేస్తే
చూస్తే అడగా రేకులు ఏదో వేశారు కదా.
అవే రేకులే కనపడొస్తాయా. లోపల గురించి చూపిస్తాను మీకైతే.
ఈడైతే కూలర్ అయితే పెట్టారు. ఈడ కూలర్ అయితే పెట్టుకున్నారే ఇదనమాట. ఈ వానకాలం గాను ఇంకా తీసి మూలు పెడతారు. ఎండాకాలం వస్తే ఇంకా దీన్ని స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే అప్పుడు ఎండాకాలం కావుంటది కాబట్టి పిల్లలకి చల్లగా కూలర్ అయితే వేసుకుంటారు. ఈ కూలర్ చూసినప్పుడల్లా మామ ఎప్పుడు తెచ్చుకోలే ఇంకా అనిపిస్తుంది. ఇంకా ఇంతకు ముందు చెప్తాను కదా నాన్న కూడా, మా ఆయనకి ఏడు చెప్పినా కూడా తెస్తానంటాడు, కంటానంటాడు, తీసుకురా అంటే తెస్తాను అంటాడు. తర్వాత ఇంకా ఆయన తీసుకురాడు. మా కూడా రేకులు కొట్టమే కాబట్టి అది కూడా కావుంటది ఎండాకాలం వస్తే. కానీ ఈసారి మాత్రం ఖచ్చితంగా మా జ్యోతి వల్ల అట్లా కూలర్ అయితే తెచ్చుకున్నా. చూసేదా మా జ్యోతి వాళ్ళ ఇల్లు అయితే బాగుండదు. ఇప్పుడు చల్లగా ఉండదు అసలు. ఇంక కొట్టంలో నుంచి అసలు బయటకు కానీ బాగుంది కదా, అంత చల్లగా ఉండదు ఇల్లు. ఇంకా రోజు చేనుకైతే పోతారు మా లక్క, ఇంకా డైలీ పని. మా సైడ్ అయితే పెద్దగా ఇండ్లు అయితే ఉండవు, ఇంక ఇట్లే అనమాట. చిన్న చిన్న రూమ్లు ఇండ్లు కానీ కొట్టాలు కానీ ఇట్లా చిన్న చిన్నగా అయితే ఉంటాయి. ఇక్కడ పక్కన మా జ్యోతి వాళ్ళ టీవీ కానీ కనొస్తుంది కదా. మా ఇంట్లో కానీ మా పెద్ద చిన్నమ్మల ఇంట్లో కానీ మా జ్యోతి వాళ్ళ ఇంట్లో కానీ టీవీలు ఇంకా కొట్టాలు మాకు ఎంతమందికి ఎట్లున్నాయో టీవీలు కానీ అట్లే అనమాట. కానీ మా టీవీ తెచ్చుకునేది మా జ్యోతి పుట్టినప్పుడు తెచ్చిండ్రంట. ఇంతవరకైనా టీవీ ఇట్టాడిది ఇట్టే ఉండదు. దాన్ని మార్పిచ్చి గోడ టీవీ
ఇదన్నా పెద్దగా మన టీవీ ఇంకా చిన్నగా ఉండదు.
ఇంకా చిన్నగా ఉన్నది. దాన్ని చూస్తే అంత చిన్నది అనుకుంటారు మీరైతే. కాకపోయినా చిన్నదైనా కూడా చాలా బాల్కైతే వచ్చేది, ఎక్కువ రోజులు వచ్చేదే. ఇంతవరకు అసలు మా టీవీ రిపేర్ అనేదే వచ్చలేదు. అది మా జ్యోతి పుట్టినప్పుడు తెచ్చిండ్రంట. ఇంతవరకైనా బాగుండదంటే ఎంత గ్రేట్ కదా. మా సైడ్ వాకెన్లు అయితే ఇట్టుంటాయి. వాకెన్లు వచ్చేసి ఒక డోర్ అయితే పెట్టుకోము, రెండు వాకెన్లు అయితే పెట్టుకుంటాము. ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి కనపడొస్తున్నాయి కదా, ఈ రెండు వాకెన్లు అయితే పెట్టుకుంటాం. మామే కాదు మా సైడ్ మాత్రం ఎవరైనా కానీ రెండు వాకెన్లు అయితే పెట్టుకుంటారు. ఇవి చేపించి ఎన్నాళ్ళు వచ్చిందమ్మా?
2-3 ఏళ్ళు.
2-3 ఏళ్ళు అయినాయి. బాగున్నాయి కదా పూలు పూలు అంతా.
నెమిలి అది.
అదే
డిజైన్ బాగుంటది. ఇది నెమిలి, ఇది ద్రాక్ష పండ్లు. ఇవి
ద్రాక్ష పండ్లు ఉన్నాయి వాకెన్లకి.
అవి ద్రాక్ష పండ్లు గుర్తులేదు, ద్రాక్ష పండ్లు ఉంటుండే.
మరి నువ్వే కదా నేను ద్రాక్ష పండ్లు అని.
ద్రాక్ష పండ్లు ఇవి.
అంటే చేసారు ద్రాక్ష పండ్లు లెక్క చేసారు డిజైన్ అంటున్నాడు అంతే.
మనకి ఏ డిజైన్ కావాలంటే మనం తీసుకునే వాకెన్లకి ఆ డిజైన్ అయితే పెడతారు. రెండు వాకెన్లు అయితే పెట్టారు మా జ్యోతి వాళ్ళు, అక్కడోటి ఇక్కడోటి. ఆ సైడు అంటే బయట వనికి అది, ఇది ఇక్కడ తోటకల్ల వనికి అయితే పెట్టుకున్నారు రెండు వాకెన్లని. ఇంకోటి వచ్చేసి ఈ వాకెన్లకి అయితే రంగు కొట్టుకుంటారు. మనం నీలం రంగు కానీ ఎర్ర రంగు కానీ పసుపు కలర్ రంగు కానీ ఏ రంగు అయినా ఖచ్చితంగా కొట్టుకుంటారు. వీటికైతే ఏంటి రంగు కొడతారంటే ఇవి
వాన వచ్చినా ఏం కావు.
అంటే కొన్ని వాగేళ్ళు వానకి నాని పోతాయి అనమాట. అందుకనే రొంగు కొట్టుకుంటే ఎక్కువ రోజులు వస్తాయని ఇట్లా రొంగు అయితే కొట్టుకుంటారు. ఈ వాకెన్లు కొట్టారు, ఆ వాకెన్లు మనం ఫస్ట్ చూపిస్తుంది కదా, వాటికైతే కొట్టలేరు. ఇది చూడండి, మొత్తం ఏడాది గ్యాప్ లేనట్లు మొత్తం అయితే కొట్టారా. కానీ వీళ్ళు ఎప్పుడు కొట్టినారో కానీ కొద్దిగా గల్ల అయితే పోయేదే, ఇవి కనపడుస్తున్నాయి కదా. చేత మీరు నోటి పెట్టారుడా.
అప్పుడు మా పెళ్లి కాకముందులోనే ఎద్దులు ఉండే, వాటికి గొంతులు కేకే కానీ ఎద్దులు తాళ్ళు చిలకాలు అన్నీ తెచ్చిపెట్టేవి.
ఇప్పుడు ఎద్దులు లేవు కదా, అన్ని మూలకైతే పెట్టారు వీటిని.
మనం తెస్తాం ఎదురు.
మనం ఏదైనా కానీ ఇంకా సాకాలంటే తీసుకొని వచ్చి పెట్టాలి. ఇంకా మన చూడు జ్యోతి వాళ్ళు ఏం కూడా తెచ్చుకుని 3 నెలలు పెట్టుకుంటామా లేదా, ఇంకా అది తంతది దగ్గరికి రానిదని మరి జ్యోతి వాళ్ళకే పట్టనిపిస్తుంది అట్లా అనమాట. ఎద్దులు తెచ్చుకుంటే కూడా ఇంకా 2 నెలలు అవి పడుకోకుండా ఎద్దులు కానీ అంటే దగ్గరికి రాని చేతులు అయితే బాగుంటాయి.
అలవాటు పడితే బాగుంటుంది.
అలవాటు పడాలి లేదని కానీ అలవాటు పడితే మనకి బాగుంటది. బయటగా ఇంత చల్లగా ఇంత బాగుంటది, అందులో వచ్చి మాడం పుచ్చుకునేదా. ఇక్కడ రోడ్డు ఆడ కనపడుస్తుందా, అక్కడ దూడ అయితే కనపడుస్తుందా, చిన్న దూడు మా జ్యోతి వాళ్ళ. ఇంక అందువల్ల ఇక్కడ ఇటు వరకు అయితే ఉండదు వాళ్ళకి బయలు, సంగని బయలు బాగుండదు అనమాట. చూసారు కదా, బయట కూడా అంతా కలర్ కొట్టించింది, అంటే బోనాల పండుగ కొట్టించిందే కలరు. వీళ్ళు సున్నం అయితే కొట్టుకోరు. అట్లా వచ్చేసి సంవత్సరానికి ఒకసారి ఇట్లా కలర్ అయితే కొట్టిస్తారు బండ్లకి కానీ గోడకి కానీ. ఇందులో ఇక్కడ కింద వరకు బండ్లు, ఇక్కడ ఇందులో ఇక్కడ సిమెంట్, పైన రేకులు. ఇంకా చాలా మా తీరే ఇంకా జ్యోతికి కానీ మా పిన్నికి అయితే ఇంకా ఇట్లా లేదు, అంత ఆడాడే ఉంటుంది. మాకి మా జ్యోతికి సేమ్ ఒకటే. ఇంకా ఇంకోసారి ఇప్పుడు ఫస్ట్ మా జ్యోతి వాళ్ళ ఇల్లు అయితే చూపించాను కదా, ఇంకోసారి మా పెద్ద చిన్నమ్మ ఇల్లు అయితే చూపిస్తాను. కాకపోతే వాళ్ళ ఊరు కొంచెం దొవ్వు అనమాట. మా జ్యోతి వాళ్ళ ఊరు అయితే దగ్గర ఉండదు కాబట్టి పొద్దున్నే వచ్చామే. ఈసారి మా పిన్ని వాళ్ళ ఇల్లు చూపిస్తే మాత్రము సాయంత్రం పోయి పొద్దునైతే చూపిస్తాను. నానైతే పొద్దున్న వచ్చేనే, అందుకని ఇంకా ఇంటికాడ కూడా అన్నం తినరాలేదు. ఏంటంటే మా జ్యోతి పుణుకూరు పప్పు ఊరగాయలు చేసినదినే ఈడే తినరాని దానికి ఇంకా ఈడే వచ్చి మా జ్యోతి వాళ్ళ ఇంట్లోనైతే తింటాము. ఈరోజు ఇంకా సోనమసరు బువ్వ, పుణుకూరు పప్పు, ఊరగాయలు అయితే చేసేదే. నీ పుణుకూరు పప్పులేక ఖచ్చితంగా ఊరగాయలు అయితే ఎక్కువ చేసుకుంటారు మా సైడు, బాగుంటాయి ఊరగాయలు అయితే. వీళ్ళకి ఊర్లో కాయగూరలు ఎక్కువ పెడతారు, ఏడు కావాలంటే అది దొరుకుతుంది. మాకైతే మాకు లేకుంటే పోయి అమ్మూర్లో పోయి తెచ్చుకున్నా. మా సైడ్ ఎక్కువగా పుండుకూర పప్పు, పుండుకూర చట్నీ ఎక్కువ చేసుకుంటారు. సోనమాస బూలేకి కానీ, స్టోర్ అన్నం లేక కానీ, కొర్ర అన్నం లేక మరి ఎక్కువగా చేసుకుంటారు మా సైడ్ అయితే. పుండుకూర పప్పు బాగా అదే.
ఎంతైనా మా జ్యోతి వాళ్ళు చేనులోగానే వేసుకుంటారు పుండుకూర అయితే. మామైతే చాలా తక్కువ చేసుకుంటే చేనులో వేసుకుంటాం, లేదంటే ఇంటి దగ్గర తోటలో అయినా వేసుకుంటాము. ఇవి ఒకసారి వేసుకునేటాం కానీ మా తోటలోన అసలు మళ్ళలేదు. అది ఎడన్న ఒక చెట్టు మలిసిండే, అది ఎవరికి కానంటే ఒక రెండు మూడు చెట్లు మలిసిండే అనమాట. చాలా తక్కువ మలిసిండే. ఈసారి అయితే దండి వేసుకుంటాం మా తోటలో.
ఊరగాయ తిన్నది.
ఈ ఊరు బాగుండే ఊరగాయలు పుల్ల పుల్లగా. ఇది కోసేటప్పుడు ఇంకా ఇట్లా పొడుగు కోసి దీంట్లోకైతే ఉప్పు అయితే నించుతారు. ఉప్పు నుంచి పెంచి మీద బాగా వేపుతారు వీటిని. పుల్ల పుల్లగా బాగుంటాయి. ఉప్పు కానీ జీలకర్ర ఆవాలు కానీ, జీలకర్ర ఆవాలు బాగా మెత్తగా దంచి వీటిలో నింపుతారు. ఇదే మా జ్యోతి వాళ్ళ ఇల్లు అయితే. ఇల్లు జ్యోతి వాళ్ళ ఇల్లు ఎట్టున్నదో ఒకసారి కామెంట్ చేయండి. ఇంకోటి జ్యోతి అయితే పుండుకూర పప్పు, అన్నము, ఊరగాయలు అయితే చాలా బాగా చేసిండే. మా జ్యోతి కూడా వంటలు బాగా చేస్తుంది. నేనైతే ఇంకా దండి తినేనే, పొద్దున మా ఇంటికాడ తినలేదనమాట. పుండుకూర పప్పు అంటే నాకు చాలా ఇష్టము, అందుకని ఇంకా తినకాసి అయితే ఇప్పుడు ఇంకా మా ఊరికైతే పోతాము.